హలో అండి, welcome to our channel Rutvika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ హౌస్ క్లీనింగ్ వీడియోనా, ఇంకా నీకేం పని లేదా, ఎప్పుడు క్లీన్ చేసుకోవడమేనా అని ఇంకా ఇలా అనుకుంటూ ఉంటారు కదా మీరు. ఇంకా కార్తీక మాసం వస్తుంది కదండి, కార్తీక మాసం దీపావళి ఇవేమీ రాకముందే క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో పోస్ట్ చేశాను కదా, టూ డేస్ క్లీనింగ్ పనుల్లో ఉంటాను, వీడియో పెట్టను అని చెప్పి. సో అప్పుడు తీసిన వీడియోనండి ఇది. కార్తీక మాసం రాకముందే క్లీన్ చేసుకుందామని చెప్పి అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా రోజైతే నేను తలస్నానం చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ అన్నీ టచ్ చేయాలి కదా, కబోర్డ్లో దేవుడి ఫోటోలు అన్నీ ఉంటాయి కదా. సో అందుకని చెప్పి తలస్నానం చేసుకొని క్లీన్ చేస్తున్నాను. ఇంకా డస్ట్ ఏం పడకుండా తలకి క్లాత్ అలాగే ఉంచేసాను అనమాట. మా ఇంట్లో అయితే అసలు ఎంత క్లీన్ చేసినా డస్ట్ వస్తూనే ఉంటుందండి, రోడ్డు పక్కన కదా, ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా డస్ట్ వస్తూనే ఉంటుంది, ఇంకా తప్పదు. నేను హౌస్ క్లీన్ చేస్తూ ఈ రూమ్ అంతా క్లీన్ చేసిన వీడియో ఒక త్రీ ఫోర్ టైమ్స్ పెట్టానండి. ఫస్ట్లో పెట్టింది అంత రీచ్ రాలేదు, కానీ రీసెంట్గా టూ టైమ్స్ పెట్టాను. ఆ టీ ఆ వీడియోస్కి అయితే బాగానే రీచ్ వచ్చింది. కాకపోతే మీకు చూపించిన దానికంటే ఇంకా నేను ఎక్కువ సార్లే క్లీన్ చేసి ఉంటాను. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న అందరికీ తెలిసే ఉంటుంది, మాది ఓన్లీ చిన్న కిచెన్ ఒక రూమే కదా. సో అన్నీ ఇక్కడే ఉంటాయి, సామాన్లన్నీ ఒకే చోట ఉంటాయి కనుక ఎప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉండాలండి, లేదంటే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. ఉండేది ఒక చిన్న రూమే అయినా కానీ ఎప్పుడు నీట్గా ఉంటే కూడా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందని నా ఫీలింగ్ అండి. ఇక్కడ మాకేంటంటే పూజ గదిలో కూడా ఎక్కువ స్పేస్ లేకపోవటం, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా నేను కబోర్డ్లో పెట్టుకుంటాను కదా, అవన్నీ ఎక్కువగా డస్ట్ పట్టకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లో కూడా దేవుడు ఉంటాడు కదా, సో అందుకని చెప్పి నేను ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను. నేను ఎంత నీట్గా ఉంచినా పిల్లలు ఏవో ఒకటి లాగుతూ ఉంటారు, ఎప్పుడు చెత్త చేస్తూనే ఉంటారు. అయినా కానీ వాళ్ళ పని వాళ్ళదే, నా పని నాదే, క్లీన్ చేసేది చేసేదే అనమాట. ఇకపోతే నేను చెప్పాను కదా టూ డేస్ క్లీన్ చేస్తాను అని చెప్పి, ఇదైతే సాటర్డే రోజు ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, కిచెన్ కూడా క్లీన్ చేశాను. ఇంకా వీడియో అయితే ఏం పెట్టలేదు, కానీ సాటర్డే మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత నెక్స్ట్ సండే కూడా పూజ సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. కానీ సాటర్డే నైట్ నుంచి మా పాపకి హెల్త్ బాగాలేదండి, సో ఇంకా తనతోనే సరిపోయింది. సండే మార్నింగ్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా ఏ వీడియో తీయలేదు. ఇది ఈ వీడియోకి ఎడిటింగ్ చేయటం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇలాంటివి ఏవి అవ్వలేదండి. ఇంకా ఇప్పటి వరకు పాపతోనే సరిపోయింది, అందుకే ఈ వీడియో పోస్ట్ చేయటం చాలా లేట్ అయిపోయింది. కానీ చాలామంది అడిగారు పాపకి ఎలా ఉంది జాగ్రత్త అని చెప్పి. పాపకైతే ఇప్పుడు చాలా బాగుందండి, మొత్తం తగ్గిపోయింది, బాగానే ఉంది. కానీ టైం ప్రకారం టానిక్లు అన్నీ వేయాలి కదా, సో అందుకని చెప్పి స్కూల్కి పంపించట్లేదు, ఇంట్లోనే ఉంటుంది. తనకి బాగుంది కనుకే నేను ఈ వీడియో పెట్టగలుగుతున్నానండి, లేదంటే వీడియో కూడా ఇంట్రెస్ట్ ఉండదు, వీడియో తీయాలని కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలని కానీ ఏం ఇంట్రెస్ట్ ఉండదు అనమాట.
పిల్లల తర్వాతే ఏదన్నా కదా, అందుకని చెప్పి వాళ్ళకి బాగోపోతే నేను ఇంకా ఏ పని చేయలేను. సో తనకి బాగుంది కనుక నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఇంక ఇక్కడ పైన స్లేడ్ మీద ఉన్న సామాన్లన్నీ తీసేసి మొత్తం క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేస్తున్నానండి. ఇవైతే ఈరోజు తోమను అనమాట, ఇంకొక రోజు పెట్టుకుంటాను ఇవన్నీ క్లీన్ చేసే పనులు. ఎందుకంటే అన్నీ పక్కన పడేసి తోమడం దులపడం అన్నీ ఒకే రోజు పెట్టుకున్నానంటే చాలా లేట్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళని తీసుకురావటం ఇలాంటివన్నీ ఉంటాయి కనుక ఈ లోపే ఇవన్నీ చేసుకోవాలి కనుక ముందు ఇవన్నీ తుడిచేసి ఎక్కడక్కడ పెట్టేస్తాను. ఫ్రీగా ఉన్న టైంలో ఇవన్నీ మళ్ళీ తోముతానండి. తోమి నీట్గా తుడిచి ఎండలో పెట్టి అప్పుడు పైన పెడతాను. అలాగే ఇంతకు ముందు పెట్టిన వీడియోస్లో నా ఓల్డ్ వీడియోస్ ఉంటాయి కదా, లాంగ్ వీడియోస్, వాటిలో షేర్ చేశాను ఈ ఇంటి గురించి, ఇందులోనే ఎందుకు ఉంటున్నాము ఏంటి అనే వాటి గురించి చాలా విషయాలే చెప్పానండి. ప్రజెంట్ అయితే వాటికి రీచ్ లేకపోయినా ఎప్పటికన్నా రీచ్ వస్తుందిలే అని చెప్పి ఇంకా అలాగే ఉంచేశాను. చాలా విషయాలు అయితే షేర్ చేసుకున్నాను. ఈ ఇంట్లో ఎంత ఇబ్బంది పడుతూ ఎందుకు ఉంటున్నామా ఏంటి అనే విషయాలు కూడా మీతో షేర్ చేశానండి. కానీ ఇప్పుడు ఈ ఇంటికి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి. అసలు ఈ ఇంటికి అలవాటు పడిపోయామన్నమాట చాలా రోజుల నుంచి. ఇప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కష్టంగానే ఉంటుందండి. ఎందుకంటే ఈ ఏరియా, ఈ ఇల్లు ఇవన్నీ కూడా అలవాటు అయిపోయాయి కదా. పిల్లలకి కూడా ఇక్కడ చక్కగానే ఉన్నట్లు ఉంది. వాళ్ళు ఇంకేదన్నా ఏరియా మారితే కనుక ఇబ్బంది పడతారు, కొంచెం బెంగ పెట్టేసుకుంటారు. అందుకని చెప్పి ఇదే ఇంట్లో ఇబ్బంది పడుతూ కూడా ఉంటున్నామండి. నాకు కూడా మా వారు లేకపోయినా సరే నేను ఒక్కదాన్నైనా ఈ ఇంట్లో ఉండిపోగలను అనమాట, నాకు ఎలాంటి భయము లేకుండా. ఎందుకో తెలియదు కానీ ఇప్పటి వరకు ఉన్న ఇళ్ళ కంటే ఈ ఇంట్లో చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుందండి. నైట్ టైం కూడా భయంగా ఉండదు, ఎవరు లేకపోయినా నేను ఒక్కదాన్నైనా ఉండిపోతాను అనమాట. సో అదొక రీజన్, మెయిన్ రీజన్ అనమాట ఇది, ఈ ఇంట్లో ఖాళీ చేయకుండా ఈ ఇంట్లోనే ఉండడానికి కారణం. నేను చాలా మందిని చూసానండి, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఆ ఇంటికి బాగా అలవాటు పడిపోయి దాన్ని అమ్మటానికి కానీ ఎవరికన్నా ఇవ్వటానికి కానీ ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళటానికి కానీ అంత ఇష్టపడరు. సో నేను అప్పుడు నాకు తెలియక అనుకునేదాన్ని, ఏంటి ఒక ఇంటి కోసం వీళ్ళు ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారు, మట్టి గోడల కోసం ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా అన్నట్లు అనిపించేది. కానీ అప్పుడు నాకు తెలియక నేను అలా అనుకున్నాను. ఏ విషయాన్నన్నా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుందండి, ఒకరు చెప్తే అర్థమవ్వదు. సో నాకైతే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకనే చెప్తున్నాను. నిజంగా మట్టి గోడలైనా బంగారపు గోడలైనా ఏవైనా కానీ మన మనసుకు దగ్గర అయితే వాటిని వదిలి వెళ్ళలేమన్నమాట. నాకైతే ఈ ఇంట్లో చాలా స్వీట్ మెమరీసే ఉన్నాయండి. ఆల్రెడీ చాలా విషయాలు మీతో లాస్ట్ వీడియోస్లో షేర్ చేసుకున్నాను. బట్ ఈ ఇంట్లో చాలా బ్యాడ్ మెమరీస్, స్వీట్ మెమరీస్ అన్నీ ఉన్నాయి, దేన్ని మర్చిపోము. ఈ ఇంటికి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఏ రిపేర్ అయినా ఏదైనా మేమే చేసుకుంటాము, పెయింటింగ్స్ కూడా మేమే వేసుకుంటాం, ఓనర్స్ అయితే ఏమీ పట్టించుకోరు. ఇంకా మిగతా మూడు ఇళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, వాళ్ళు పెద్దగా పెయింటింగ్స్ అవేమి వేసుకోరు, కానీ మేము మాత్రం ఎప్పుడు నీట్గా పెట్టుకుంటామండి. మేమైతే ఈ ఇంటికి రాకముందు ఓనర్స్ పెయింటింగ్స్ వేసి ఇచ్చారండి. ఇంకా ఆ తర్వాత మేము ఉన్నంతకాలం మాదే కదా బాధ్యత. పిల్లలు అంతా గోడలన్నీ పాడు చేస్తే లాస్ట్ ఇయర్ మా వారు నీట్గా పెయింటింగ్ వేశారు. ఎక్కడన్నా పెచ్చులు ఊడిపోతే అక్కడ పుట్టి పెట్టి మొత్తం నీట్గా చేశారు. నిజంగా సొంత ఇంటిని కూడా ఇలా చేసుకోరేమో. మేమైతే నీట్గా పెట్టుకుంటున్నాం, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఇంకా వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ మా వాళ్ళేమో గోడలు బాగా పాడు చేసేసారు, పెన్నులతో రాసేయటం ఇలాంటివన్నీ చేశారనమాట. మళ్ళీ పెయింటింగ్స్ అయితే వేయాలి, పౌర్ణమికి దగ్గరలో వేద్దాంలే అని చెప్పి ఆగాము. మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తానులేండి ముందు ముందు వీడియోస్లో. ఏదేమైనా ఇక్కడ మేము ఈ ఇంటికి బాగా అలవాటు పడిపోయామండి. ఇంకా ఎక్కడికి వెళ్ళి ఉండాలన్నా కొంచెం కష్టమే. ఇంకా సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఏదైనా మన మనసుకు నచ్చిందంటే మనం ఎప్పటికైనా దాన్ని మర్చిపోలేం కదా. సో మాకైతే ఈ ఇల్లు చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఇంకా మీలో కూడా ఇలా ఎవరన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఇల్లు మాకు ఎంత స్పెషల్ అయినా కానీ, ఎంత నచ్చినా కానీ, నేను ఎంత నీట్గా ఉంచుకున్నా కానీ వర్షం పడితే మాత్రం నాకు చాలా కోపం వచ్చేస్తుందండి. అసలు ఈ ఇల్లు వదిలి ఇంకెక్కడికన్నా వెళ్ళిపోదాం అని అనిపిస్తుంది, అంత చిరాగ్గా ఉంటుంది. లైన్గా ఒక టూ త్రీ డేస్ వర్షం పడిందంటే మాత్రం అసలు ఇంట్లో ఉండలేమండి. ఎందుకంటే ఇల్లు అంతా చెమ్మొచ్చేస్తుంది, బట్టలు ఆరవు, అసలు బయట ఏం పెట్టుకోవడానికి కూడా అవ్వదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు మాత్రం చాలా కోపం వస్తుంది. మిగతా టైంలో మాత్రం ఈ ఇల్లే బాగుండు, మనం ఎక్కడికి వెళ్ళినా ఉండలేము అని అనిపిస్తుంది అనమాట. ఏదేమైనా మన మనసుకి ఎంత నచ్చినా కానీ ఈ ఇంట్లో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండాలి, మనకి ఎంతవరకు రాసి పెట్టుంది అనేది తెలీదు. అంతవరకు ఇబ్బంది అయినా సరే ఇందులోనే ఉండాలి. ఇంకా ముందు ముందు చూడాలి నెక్స్ట్ ఇంకెక్కడ ఉంటామో ఏంటో అనేది. ఓకేనండి, ఇంకా ఈ టాపిక్ గురించి నేను ఎక్కువ మాట్లాడి బోర్ కొట్టించను. నార్మల్గా అయితే మన వీడియోస్లో నేను చేసుకునే పనంతా చూపిస్తూ ఏదో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుతూ ఉంటాను. బట్ ఈ వీడియోలో అయితే నార్మల్గా ఈ ఇంటి గురించి షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని చెప్పి ఇవన్నీ కూడా చెప్తున్నాను. ఇంకా మీరు ఎప్పటి నుంచో నా శారీ కలెక్షన్ అవన్నీ చూపించమని చెప్పి అడిగారు కదా, నేనైతే ఇలా ఇల్లు క్లీన్ చేసినప్పుడు అవన్నీ తీసి ఆ బ్యాగ్స్ ఉతుకుదాము, అది ఉతికి మళ్ళీ అవి సర్దినప్పుడు మీకు ఆ శారీస్ అన్నీ ఒకసారి చూపించేద్దామని చెప్పి నేను అనుకున్నాను. కాకపోతే అవన్నీ తీసి మూట కట్టాను కదా, ఆ బ్యాగులన్నీ వాష్ చేసి అవి ఆరి పక్కన పెట్టిన తర్వాత నేను మళ్ళీ అవి సర్దినప్పుడు వీడియో తీయటానికి అవ్వలేదు. ఎందుకంటే పాపకు బాగోకపోవటం వలన హడావుడిగా సర్దేశాను. అది కూడా టూ డేస్ తర్వాత సర్దాను అనమాట.
సో వీడియో తీయటానికి అయితే అసలు అవ్వలేదు, అందుకని ఇంకోసారి ఎప్పుడన్నా ట్రై చేస్తాను శారీస్ అన్నీ చూపించడానికి. కొత్తగా చూపించడానికి అంటూ ఏమి ఉండవులేండి, అన్నీ ఓల్డ్ శారీసే. ఇంకా పై కబోర్డ్ అంతా ఇలా నీట్గా క్లీన్గా పెట్టేసుకున్నానండి. బూజు దులిపేటప్పుడు బట్టల మీద పడకుండా వాటి మీద క్లాత్లు అయితే కప్పేశాను కదండి. ఇంకా అందులో కబోర్డులో ఉన్న బట్టలు అవన్నీ ఏమీ తీయలేదు, ఎందుకంటే అవన్నీ తీస్తే లేట్ అయిపోతుంది, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అవుతుందిలే అని చెప్పి అలాగే ఉంచేసాను. బూజంతా క్లీన్ చేసేసి కబోర్డుల వరకు సర్దాను. బట్టలు మాత్రం కదిలించలేదండి, అవన్నీ కూడా ఇంకో ఇంకో రోజు పెట్టుకుందాంలే అని చెప్పి అలాగే ఉంచేసాను. చెత్త చెత్తగా ఉన్నవన్నీ తీసి పక్కన పడేసానండి. ఇల్లు అయితే ఫైనల్గా కొంచెం నీట్గానే ఉంది. పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకుందాంలే అనుకున్నాను. ఇంకా కిచెన్ అయితే చాలా దారుణంగా ఉందండి. గిన్నెలు అన్నీ ఎక్కడవక్కడే వదిలేశాను. సో పాపని తీసుకొచ్చి తనకి ఏదన్నా పెట్టి పడుకోబెట్టిన తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేశాను. కిచెన్ క్లీనింగ్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అంతా మొత్తం చూపిస్తే చాలా లెంత్ అయిపోద్ది. పాప నిద్రపోయిన తర్వాత కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయిపోద్ది, మళ్ళీ మా అబ్బాయిని తీసుకురావటానికి వెళ్ళాలి, వాడిని తీసుకొచ్చి వాడికి ఏదన్నా పెట్టి ట్యూషన్కి పంపించాలి కదా. సో మళ్ళీ హడావిడి అయిపోద్ది అని చెప్పి చాలా ఫాస్ట్గా అయితే చేశాను, అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదండి. ఇంకా ఫైనల్గా కిచెన్ అంతా ఇలా నీట్గా క్లీన్గా అయిపోయింది. ఒకే రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసరికి ఈవినింగ్కి మొత్తం ఎనర్జీ అంతా డౌన్ అయిపోయిందండి, చాలా నీరసం వచ్చేసింది. ఇంకా పని అంతా అయ్యేసరికి చీకటి కూడా పడిపోయిందండి. నైట్ ఇంకా వంట చేసే ఓపిక లేదు. అదిన్ను మా వారు నైట్కి ఊరెళ్తానన్నారు, అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా టిఫిన్ అయితే వేసేద్దాంలే, ఇంట్లో దోశలు రుబ్బుంది దోశలు వేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇంకా దానికే ఇక్కడ పల్లీలు అయితే వేయించుతున్నానండి. అసలు ఇవన్నీ చెప్తూ కూడా నేను ఇంకో విషయం మర్చిపోయాను. అసలు నార్మల్గా ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది కదా, అందరూ చాలా బిజీ బిజీగా ఉండుంటారు. కార్తీక మాసంలో పొద్దున్నే తెల్లవారుజామున లెగవటం, చన్నీటి స్నానాలు, పూజలు, గుడికి వెళ్ళడాలు, చాలా బిజీగా ఉండుంటారు కదండి అందరూ. ఇంతకీ మీలో ఎంతమంది కార్తీక మాసం చేస్తున్నారు, ఈ నెలంతా గుళ్ళకి ఎవరెవరు వెళ్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పెద్దగా గుడికి అయితే వెళ్ళనండి. అది కార్తీక మాసం నిష్టగా చేయాలంటే చేయలేను, బట్ నేను ఎంతవరకు చేయగలను అంతవరకు అయితే చేసుకుంటాను. ఈ నెలంతా కూడా నేను నాన్ వెజ్ తినను. నెక్స్ట్ మార్నింగ్ నైట్ దీపారాధన చేసుకుంటాను. పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేచి తల స్నానం చేసి చన్నీటి స్నానాలు చేసి పూజ అయితే చేయలేనండి నేను. ఇంకా అందుకని చెప్పి పది లోపు దీపారాధన చేసుకుంటాను. నేను ఎప్పుడూ చేసుకునే నిత్య దీపారాధన లాగే సేమ్ చేసుకుంటాను అలాగే, కాకపోతే ఈ మాసంలో ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను అనమాట.
ఇంకా అంతకంటే స్పెషల్గా నిష్టగా చేయాలన్నా చిన్నపిల్లలతో అవ్వట్లేదు. అది కూడా హెల్త్ కూడా సపోర్ట్ చేయాలి కదా, హెల్త్ బాగున్నప్పుడు ఏమీ చేయలేము. లాస్ట్ ఇయర్ అయితే నేను కార్తీక మాసం చాలా బాగా చేసుకున్నానండి. బట్ ఈ సంవత్సరం ఏంటో సరిగ్గా హెల్త్ కూడా కొంచెం సపోర్ట్ చేయట్లేదు. లాస్ట్ ఇయర్ మా పాప చిన్నదే అయినా కానీ నేను బాగానే చేసుకున్నాను. బట్ ఇప్పుడు దాని వెనకాల తిరిగేసరికి నా ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోతుందండి. సో అందుకని చెప్పి ఎంతవరకు చేయగలను అంతవరకే చేసుకుందాంలే అని చెప్పి దీపారాధన వరకే చేసుకుంటున్నాను. ఒకవేళ నేనేమన్నా స్పెషల్గా సోమవారాలు అలా ఏమన్నా పూజ చేసుకుంటే ఖచ్చితంగా అయితే షేర్ చేస్తానండి మీకు కూడా. మాకైతే పౌర్ణమి నోములు ఉన్నాయండి. బట్ ఆ వీడియోస్ అయితే నేనేమీ షేర్ చేయను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల ఆల్రెడీ షేర్ చేశాను షార్ట్స్లో, ఎందుకు పెట్టను ఏంటి అనేది. ఈ సంవత్సరం నేను నోచుకునే నోము అలాంటివి అయితే ఏమీ వీడియోస్ పెట్టనండి. బట్ సోమవారాలు స్పెషల్గా ఏమన్నా పూజ చేసుకుంటే కనుక లాంగ్ వీడియో తీయటానికి అయితే ట్రై చేస్తానండి. లాస్ట్ ఇయర్ నేను చేసుకునే కార్తీక మాసం పూజలు అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. ఈ సంవత్సరం అయితే నెలంతా కాకపోయినా ఓన్లీ సోమవారాలైనా కొంచెం స్పెషల్గా పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. చేస్తే కనుక వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఓకేనండి, ఫైనల్గా ఈ వీడియోలో అయితే నేను చాలా విషయాలు షేర్ చేశాను. అలాగే ఈ వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువైంది. బట్ చాలామంది లాంగ్ వీడియోస్ పెట్టండి, లెంత్ ఎక్కువ పెట్టండి అని కూడా అడుగుతున్నారు. సో అందుకని చెప్పి ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా పెట్టాను. ఈ వీడియో కనుక ఎక్కడి వరకు చూసారంటే కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇంతవరకు నేను చెప్పిన విషయాల్లో మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఒకవేళ ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనిపిస్తే కనుక షేర్ చేయండి. అసలు ఈ వీడియో కంటే ఓల్డ్ వీడియోస్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇదైతే నార్మల్గా నేను చెప్పాలనుకున్న విషయాలే ఉంటాయి ఇందులో. ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతేనండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.